Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, ఉద్యమకారుడు కేసీఆర్ తీర్చిదిద్దిన సైనికులు, పొలిటికల్ మిసైల్స్ KTR Harish Rao అంటూ బీఆర్ఎస్కు సంబంధించిన ట్విట్టర్లో ట్విట్టర్ అకౌంట్లో ఇప్పుడు భారీగా కుమ్మరిస్తున్నారు. అంటే ఆ రకమైన ప్రాపగండా స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు? నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. అంతకుముందు ఎప్పుడూ కూడా ఉద్యమకారుడు కేసీఆర్ తీర్చిదిద్దిన సైనికులు హరీష్, కేసీఆర్, కేటీఆర్ అంటూ ఎప్పుడు వాళ్ళు మెన్షన్ చేయలేదు. ఎప్పుడైతే హరీష్ రావు కేటీఆర్ గురించి మాట్లాడుతూ ఇన్ కేస్ కేసీఆర్ ఒక నిర్ణయం, కీలకమైన నిర్ణయం తీసుకొని పార్టీ పగ్గాలు, అంటే పూర్తి స్థాయిలో పార్టీ పగ్గాలు కేటీఆర్కు అప్పజెప్పినా తనకు అభ్యంతరం లేదని, ఆయనతో కలిసి పనిచేస్తానని హరీష్ రావు అన్న తర్వాత, ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియోలు అట్లాగే దానికి సంబంధించిన టెక్స్టు ఇది మనకు ట్విట్టర్లో కనిపిస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో. ఆ ట్విట్టర్ అకౌంట్లో వాళ్ళు ఇంకేం చెప్తున్నారు? ఎవడెన్ని కుట్రలు చేసి ఎంత శునకానందం పొందినా, ఎవడెన్ని కుట్రలు చేసి ఎంత శునకానందం పొందినా పక్కా వ్యూహంతో అన్ని దిక్కుల నుంచి అష్టదిగ్బంధనం చేసి, అన్ని దిక్కుల నుంచి అష్టదిగ్బంధనం చేసి మిమ్మల్ని చీల్చి చెండాడుతూనే ఉంటారు. ఎవరు చెండాడుతారు? KC KTR and Harish Rao combined ఉమ్మడిగా చేస్తారు. వాళ్ళను ఆపడం ఎవరి తరం కాదు. ఇది స్థూలంగా బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఉన్న సారాంశం. ఇప్పుడు అసలు ఆ పార్టీని చీల్చి చెండాడుతున్నది బయట నుంచి ఎవరు అటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా నాకైతే తెలియదు. మరి బీఆర్ఎస్ పార్టీలో చీలిక వస్తే అది within the party issue. Party చీలిక వస్తుందా రావడం రాదా అనేది నేను కూడా చెప్పలేను. ఎందుకంటే రాజకీయాలు డైనమిక్గా ఉంటాయనేది అందరికీ తెలిసిన సంగతి. నేను కొత్తగా అయినా అనలైజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఓవైపు ఎమ్మెల్సీ కవిత సొంత కుంపటి పెట్టుకోబోతున్నారంటూ ఒక వార్త గడిచిన కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. మరోవైపు హరీష్ను పార్టీ నుంచి బయటకు పంపిస్తారనో, లేకుంటే ఆయన స్వయంగా బయటకు వెళ్ళి ఒక సొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారనో కొన్ని రోజులుగా వార్తలు వచ్చాయి. సో వాటిని కౌంటర్ చేస్తూ ఖండిస్తూ హరీష్ రావు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఇవ్వవలసిన వివరణ ఇచ్చారు. బాగానే ఉంది. కానీ హరీష్ రావు వివరణ అయినా, కవిత మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడిన విషయాలైనా ఇవి సోషల్ మీడియాలో డిఫరెంట్గా వస్తున్నాయి. వీటికి వీటికి సంబంధించిన అవుట్కమ్ డిఫరెంట్గా ఉంది. పార్టీలో చీలిక తప్పదని పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనకు వార్తా కథనాలు వస్తున్నాయి. ఆ వార్తా కథనాల్లో నిజం లేకపోవచ్చు, మనం కాదనడం లేదు. కానీ అటువంటి పరిణామాలు, అదే సోషల్ మీడియాలో అటువంటి కథనాలు వచ్చే విధమైన పరిస్థితులు వచ్చే విధమైన ఒక వాతావరణం ఆ పార్టీ నుంచే మనకు కనిపిస్తోంది. ఆ పార్టీలోని నాయకులు మాట్లాడుతున్న తీరును బట్టే మనం వీటిని అంచనా వేయాలి. అంతేకాని బయట నుంచి ఎవరో ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేస్తారండి, బయట నుంచి ఎవరు కుట్రలు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కవిత ఒక సొంత పార్టీని పెట్టుకోబోతున్నారంటూ వస్తున్న వార్తలపైన పీసీసీ అధికార ప్రతినిధి సామ రామ్మోహన్ రెడ్డి స్పందించాడు. ఆయన ఏమన్నాడంటే, కవిత పార్టీ పెట్టబోతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది, సో ఒకవేళ ఆమె పార్టీ పెడితే మేము స్వాగతిస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి అని ఆయన అన్నాడు. అంటే ఇక్కడ నేనేం చెప్పబోతున్నా, కవిత పార్టీ పెడుతుంది అనట్లేదు, పెట్టబోతున్నారని కూడా అనట్లేదు. అటువంటి సమాచారం మన దగ్గర ఏం లేదు, అటువంటి ఆధారాలు కూడా మన దగ్గర మన దగ్గర లేవు. అట్లాగే హరీష్ రావు పాపం ఆయన చాలా ఓపెన్గానే కేసీఆర్ పట్ల విధేయతను మరోసారి ప్రకటించారు. ఆ తర్వాత ktr harish rao కలిసి సమావేశం జరిపారు. వాళ్ళిద్దరూ రెండు గంటల పాటు ఏకాంత చర్చలు జరుపుకున్నారు. సో పార్టీని ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి ఏంటనేది. సో వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ ఫ్రేమ్ వర్క్లో ఉన్నారు యాజ్ ఆన్ టుడే. బట్ ఇక్కడ నేను అనే పాయింట్ ఏంటంటే, ఎన్నడూ లేని కథనాలు, ఎన్నడూ లేని కొన్ని వీడియోలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో కనిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా ఏమిటి, కేసీఆర్ తయారు చేసిన మిసైల్స్, పొలిటికల్ మిసైల్స్, రాజకీయ క్షిపణులు ఎవరు, ktr harish rao అంటూ కూడా సంబోధిస్తూ వాళ్ళు రాస్తున్నారు. బాగానే ఉంది, కాదని ఎవరు చెప్పారు? వాళ్ళు ఇద్దరు రాజకీయ క్షిపణులే, ఇద్దరు ఇంటి కుటుంబ సభ్యులే, ఇద్దరు కూడా బావ బావమరుదులే, మనం ఎవరు కాదనడం లేదు. కానీ వాళ్ళు రాజకీయ క్షిపణులు అయినప్పటికీ కూడా ఎవరి రాజకీయం వాళ్లే నడిపిస్తారనే సంగతి మరి తెలిసి ఉండాలి. సరే, పాపం బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్ కాబట్టి వాళ్ళు పార్టీని రక్షించుకోవాలి కాబట్టి, పార్టీలో చీలికలు లేవు అని చెప్పాలి కాబట్టి, పార్టీలో గొడవలు లేవు అని చెప్పాలి కాబట్టి వాళ్ళు రకరకాలుగా ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టినట్టుగా కనిపిస్తుంది. అంటే కేసీఆర్ అనేది ఒక ఫ్యాక్టరీ, కేసీఆర్ ఒక ఒక ఫ్యాక్టరీ అనమాట, కర్మాగారం. ఆ కర్మాగారం నుంచి ఉత్పత్తి అయిన క్షిపణులు ఇవి, ఈ రెండు, ఎవరు, హరీష్ అండ్ కేటీఆర్. అంతకుముందు కూడా బహుశా నాకు తెలిసి కేసీఆర్ కూడా స్వయంగా చెప్పినట్టు గుర్తు. అంటే వీళ్ళిద్దరి గురించి కాదు కానీ నేను తయారు చేసిన లక్షలాది మంది సైనికుల్లో, లక్షలాది మంది సైనికుల్లో, సిపాయిల్లో ప్రొఫెసర్ కోదండరామ్ కూడా ఒకరని ఆయన అన్నట్టు నాకు బాగా గుర్తు. సో కోదండరామ్ సార్ లాంటి వాడినే తయారు చేసిన కేసీఆర్ హరీష్ రావును కేటీఆర్ను తయారు చేయడం పెద్ద కష్టం కాదు.
సో ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత కేసీఆర్ తయారు చేసిన క్షిపణులు, సో వాళ్ళని ఎవరో అంటే ఆ పార్టీని ఎవరో బయట నుంచి ఏవో శక్తులు ఆ పార్టీని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి కనుక ఆ పార్టీని డిస్టర్బ్ చేయడం ఎవరి తరం కాదు, వీళ్ళు అటువంటి కుట్రల్ని ఇద్దరు కలిసి చీల్చి చెండాడుతారు. చీల్చి చెండాడమనండి, మనం మనకెందుకు, వాళ్ళిద్దరూ కలిసి బయట నుంచి ఏమైనా వెలుపల నుంచి రాజకీయ శక్తులు ఆ పార్టీని డిస్టర్బ్ చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఆ పార్టీలో ఏదో లోపం ఉన్నట్టుగా నేను అనుకుంటున్నా. సహజంగా ఏ రాజకీయ పార్టీలో కూడా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయంటే అది విత్ ఇన్ the పార్టీకి సంబంధించిన ఇష్యూ, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందో లేకుంటే బీజేపీకి సంబంధించిందో కానే కాదు. ఎందుకంటే ఎవరు కూడా వెలుపల నుంచి ఇంకొక రాజకీయ పార్టీని డిస్టర్బ్ చేయడానికి వీలు కాదు, ఎప్పుడు వీలు కాదు, ఎప్పటి వరకు వీలు కాదు. ఆ పార్టీలో బలహీన బలహీనంగా లేకపోతే, ఆ పార్టీ బలహీనంగా లేకపోతే ఎవరు ఎన్ని కాన్స్పిరసీస్ చేసినా ఆ పార్టీ చిన్నభిన్నం కాదు. ఇక్కడ వితిన్ the పార్టీలోనే పరిస్థితులు ఏదో గందరగోళంగా, అనుమానాస్పదంగా అండ్ ఏదో ఎవరెవరో అంతా ఘర్షణ పడుతున్నట్టుగా, ఒక అంతర్యుద్ధం జరుగుతున్నట్టుగా రకరకాల కథనాలకు ఆ పార్టీ నాయకులే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు వాళ్ళ వైఖరి, వాళ్ళ వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి. Thank you very much.